చిన్న మోటివేషన్ కదా. విభీషణుడు శరణాగతి అయి శరణ శరణ పొందుతూ శరణు కోరుకుంటూ రాముల వారి దగ్గరికి వచ్చాడు. రామ శరణు శరణు అని. రాముడు అందరి అభిప్రాయాలు అందరి వైపు చూస్తున్నాడు. అందరూ చెప్తున్నారు, వద్దు రామ, రావణుడు రాక్షసుడు, రాక్షసుడు తమ్ముడు, ఇప్పుడు యుద్ధానికి ముందు ఇది రావణుడి యుద్ధ వ్యూహాల్లో ఇది ఒకటి కావచ్చు. ఇప్పుడు ఈ శత్రువు తమ్ముడు ఈ టైంలో మన దగ్గరికి వస్తే మన గుట్టంతా తన దగ్గర ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు యాక్సెప్ట్ చేయొద్దు అని చెప్పేసి అందరూ చెప్తారు, ఒక్క హనుమంతుల వారు తప్ప. అందరూ అందరూ చెప్తారు, వాళ్ళకి తోచింది, వాళ్ళకి తెలిసింది, వాళ్ళకి తెలిసిన పద్ధతిలో అందరి అభిప్రాయం ఒక్కటే, పొరపాటును కూడా విభీషణుడిని తీసుకోవద్దు అని. సరే, అప్పుడు రాముడు అంటాడు, సరే నేను క్షత్రియుడిని, రాజుని, ధర్మానికి కట్టుబడి ఉన్నవాడిని, గృహస్థ ధర్మాన్ని పరి పాటించాల్సిన వాడిని, మీ అందరికీ ఒక కథ చెప్తాను, ఒక చిన్న కథ చెప్తాను, ఆ కథ వినండి అని చెప్పి కథ చెప్తాడు రాముడు. ఏమంటే, ఒక వేటగాడు ఒక దట్టమైన అడవిలోకి వేటకొచ్చాడు. వేటాడుతూ ఉండగా ఒక మంచి పక్షి తనకి దొరికింది. బాణమేసి పక్షిని కొట్టాడు. ఆ పక్షిలో ఇంకొకటి ఆడది, ఒకటి మగది. రెండు పక్షులు ఆడుకుంటూ ఉంటే అందులో ఆడపక్షిని బాణం వేసి కొట్టాడు. మగపక్షి అలాగే పైనుంచి చూస్తుంది. ఈ బాణం గుచ్చుకున్న ఆడపక్షి కింద పడిపోయింది. దాన్ని మంట ఏర్పాటు చేసి కాల్చుకొని తినేసి ఆకలి తీర్చుకొని వెళ్ళిపోయాడు. ఈ మగపక్షి రోదిస్తూ అలా పైనుంచి చూస్తూ ఏమీ చేయలేక అలా ఉండిపోయింది, తన తన పార్ట్నర్ని కోల్పోయి. ఇది అయిపోయింది. వేటగాడు వెళ్ళిపోయాడు. చాలా కాలం అయింది. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ వేటకొచ్చాడు. మళ్ళీ వేటకొచ్చి బాగా వర్షం పడుతుంది. వేటకి ఎక్కడ ఏమీ తనకు అవకాశం లేదు. తిరిగి తిరిగి అలసిపోయాడు. తుఫాను వాతావరణం, ఎక్కడా ఏమీ లేదు, ఎక్కడ ఏమీ దొరకట్లేదు, పక్షి జంతువు ఏమీ దొరకట్లేదు వేటగాడికి. ఏం చేయాలో తెలియక సేద తీరుదామని చెప్పి అలసిపోయి, బాగా అలసిపోయి ఏ చెట్టు మీదైతే ఆ జంట పక్షులు ఉండేవో అందులో ఒక మగపక్షి మాత్రమే మిగిలింది. ఇప్పుడు ఆ మగపక్షి ఏ చెట్టు కింద చెట్టు మీద ఉందో ఆ చెట్టు కింద పడిపోయాడు. ఇక ఓపిక లేక, చుట్టూ వర్షం, చలి, బీభత్సంగా ఎక్కడ అసలు ఎటు కదిలే పరిస్థితి లేదు. అప్పుడు పడిపోతే ఆ పక్షి చూసింది, ఆహా, అవసరం కోసం వచ్చి నా ఇంటి ముందు పడినట్టుగా నేను ఏదైతే చెట్టు ఉంటానో నా ఇల్లు శరణా శరణాగతుడై వచ్చాడు, ఇప్పుడు ఏం చేయాలి చూస్తుంది. ఎక్కడ ఏమీ దొరకదు. ఆహారం కోసం తెచ్చి దాంతో ట్రై చేస్తుంది. ఎండు పుల్లలన్నీ వర్షంలో ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చి నిప్పు తీసుకొచ్చి అది మంట పెడుతుంది. మంట పెడితే ఆ వేడికి ఆ వేటగాడు కొంచెం కదిలి చలి కాసుకొని మళ్ళీ కొంచెం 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 నార్మల్ అవుతున్నాడు. నార్మల్ అవుతుంటే అప్పుడు పూర్తిగా ఈ చలి కాసుకున్న తర్వాత కంప్లీట్ నార్మల్ అవుతాడు. లోపల నుంచి ఆకలి, పేగులు మడతపడిపోతున్నాయి, ఏమీ చేయలేని పరిస్థితి, ఎక్కడా ఏమీ లేదు. చూసింది, పైనుంచి చూసింది అన్నీ. ఇక అక్కడ మంటలో చలి కాసుకుంటున్నాడు. అంతే, పైనుంచి మంటలో పడిపోతుంది. మంటలో పడిపోయి చనిపోయి తనకు ఆహారం అయిపోతుంది. నా ఇంటికి వచ్చిన అతిథికి నేను ఆహారం పెట్టాలి, నేను సేవ చేయాలి. పైనుంచి పడిపోయి ఆ వేటగాడు ఆ చలి కాసుకొని ఆ పక్షిని తీసి తినేసి కడుపు నింపుకొని ఆకలి తీర్చుకొని వెళ్ళిపోయాడు. రాముడి కథ చెప్పి పక్షి గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఈ మాత్రం పాటించలేని కాడికి నాకెందుకు ఈ ధర్మం అని చెప్పేసి అనుకొని తనే మంటల్లో పడిపోయి తనకు ఆహారం అయ్యి ఆకలి తీర్చింది. గృహస్థు అతిథి ఆకలి తీర్చింది. నా దగ్గరికి వచ్చాడు, శరణని కోరారు. నేను రాజుని, పక్షి చేసినంత నేను చెయ్యకపోతే ఏముంది? ఈ విభీషణుడే కాదు, రావణుడు వచ్చిన రావణుడు వచ్చి ఇదే పరిస్థితి శరణు అన్నా నేను అతనికి ఖచ్చితంగా శరణిస్తాను అని రాముడు చెప్తాడు. అందుకనే రాముడు దేవుడయ్యాడు, అంత గొప్పవాడయ్యాడు. శత్రువును కూడా ప్రేమించే అంత మనసు, గొప్ప మనస్తత్వం రాముడిది. రైట్.